పిల్లలు సరదా కొసేపు పడతారంటే దన్నుంట్ల నుండి బయటకు రాకుండా ఉన్నారనమాట. ఇంకా పని చేసేది ఏం లేక నీళ్ళన్నీ అయితే కింద వస్తుంది.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. సో
ఏ గుడ్ మార్నింగ్ అవులే, గుడ్ మార్నింగ్ అవులే.
మరి
మధ్యాహ్నం ఎదురేమో అనుకున్నానులే.
నువ్వు కనపడవు, ఏడున్నావుగా.
నా నీళ్ళేనా ఈరోజు చూడండి వినోద్ ఎంత పైకి ఎక్కాడా.
సో మొన్నంతా లెగ్గు బాయ్ మీద చేసిన ఫ్రాంక్ వీడియోస్ చాలామంది కమెంట్లు చేశారు చాలా బాగుందని.
ఇది పట్టుకొచ్చు, అది కట్ చేస్తా.
So thank you friends. కాకపోతే మా నాయన తొందరగా ఫ్లాప్ చేసి ఎంటికలు కత్తిరించుకునింది, లేకపోతే ఇంకా ఇంకా కొంచెం ఇంకా మా అమ్మ మా అమ్మ వీడియో కట్ చేసినాకంటది ఎంటికలు పట్టుకొని కొడదామని వచ్చింది నన్ను అవతలి.
వేస్తావా నా భయం
కానీ జస్ట్ మిస్ లెగ్గు బాయ్.
వేస్తుండే ఇంక అమ్మ నన్ను
లోపల ఫ్యాన్ పోయింది కదా ఫ్రెండ్స్, అందుకని బయట తొట్లు కట్టమంటే భారతి కట్టానన్నమాట. కాకపోతే ఇప్పుడు అది కింద వరకు అందట్లేదు. అమ్మ బలమైనవి కట్టండి, ఏటి అవి అది ఉండదు, ఉంటుందా?
ఉంటుంది అనుకునేది మరి. లేదా చీర మొత్తానికి చేంజ్ చేద్దాంలే వేరేది.
చీర ఒకటి ఏదైనా పెద్దదయ్యండి ఓకే.
పడితే అసలే మన వాళ్ళకి ఇంక తొట్లు వేసినాక దేవసన తొట్లు వేయడం ఊపడం ఉంటుంది.
ఇంకా పిల్లలు పెద్ద పిల్లలుగానే వేస్తారు.
సో
మరి అదే తీయలేము.
మరి ఇంక ఉండు ఉండు ఉండు, ఈడ అసలే చాలా ఇబ్బందితో వేసాను, అందదు.
ముందు చీర తెచ్చినాక తీసు మరి.
కొక్కి కొక్కి కొక్కి
లేదులే లేదులే లేదులే, ఎట్లన్నా ఇచ్చలే.
చేస్తాలే మీ అమ్మగా
ఈడ కట్టి ఇట్లా ఇట్లన్నా వేయచ్చు, లేదా ముందే ఇది
పైకి వచ్చిన.
అట్లా అంటే వేసిన గొంతు విడుపు రావాలి కదా
సర్లే ఇస్తావా మరి తాడు? నీకు పని తగ్గేయాలని చూస్తే నువ్వు ఇట్లా అంటావు కదా. మన పనే అంతా చేసిర్రు అసలు.
అంటున్నా.
యాది
అంతేనా? ఒక్క నిమిషము.
ఇదైతే యదార్లేదు ఆరు లక్క ఉంటుందా అని నాను.
పిల్లల పని పిల్లల పని, పెద్దల పని పెద్దలు.
ఏయ్
కరెక్ట్ మరి. ఆగు మాటలాగా దాడు రాదు.
ఓకేనా?
సరిపోతుంది కదా తా.
సరిపోతుందిలే.
మీ మమ్మీగా నిద్రకొచ్చావు కదా?
ఇడుగా లాలేకేతామా?
బో నీకే మమ్మీ తట్లుగా చిన్ని మమ్మీ.
అలా వేసేయమ్మా, గుంట ఏమో కడతావు, ఇది అవసరం లేదంటే కానీ
గొంట ఎన్నికలు మరి.
వద్దులే మరి. చెమట చెమట
చిలకడ గట్టి ఊపుకుంటుంది చూడు.
పో కావు కావు
కరెంట్ లేదు అంతలో.
ఈరోజు శనివారం కదా, ఇంకా కరెంట్ తీసేస్తారు.
బిడ్డ బంగారు తల్లి.
చిన్న పాప
ఓరమ్మా ఇడే దాన్ని తట్ల వచ్చినాడుగా.
బాగా గాలి విసురుతుందిరా.
అమ్మో ఇంతమంది ఊపుతారు చిన్న పాపనిగా.
రారా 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 చిన్న పాపు, గాలి బాగా విసురుతుంది, ఇంక బాగా పండుకో సగం సేపు.
ఏమైరా పాపను ఊపుతావా? పాట పాడు రా పాపో, పాడు పాడాయిరా.
ఎంత బాగా పాట పాడుకుంటూ తొట్లు ఊపుతుంది రమ్మని బిడ్డ. ఇంకా ఐరక్కాయ చూసుకున్నారు, చిన్న పిల్లలు ఇంకెవరు చూసుకుంటారు అన్నాయిరా.
మీ
పాడు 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 పాడు.
కాదు ఇంకా ఇప్పుడుగా మా పిల్లలు ఎండకి ఉడకుడక పెడుతున్నారు అనమాట. కొద్దిసేపు ఇట్లా ఆట ఒకటే పోయి బకెట్లా నిలబడుతున్నది మా పాప అయితే.
బకెట్లో బకెట్లో బా
ఈ కథ బాగాలేదు, నిన్న సంవత్సరం తెచ్చింది ఉన్నది కదా వినది, అదే టప్పులక్క దాంట్లోకి నిలువసి కొద్దిసేపు ఆడిపిస్తాం రా అని పిల్లలకి పాపకు బాగుంటుందని తీసుకొని వస్తుంది.
బా ఏ నువ్వని దిగావు పాప, ఆ పాప
నువ్వు కాదు ఇప్పుడు రకుండా
చిన్న పిల్లలది.
కూర్చో దాంట్లోనా.
దిది నువ్వు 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 ఇట్లా పట్టుకో.
లే
ది దీని కాళ్ళు తిరుగుదాం ఫస్ట్. ఏముందిలే కొడక, దిగుతావా?
ఐరా
అయ్యో ఏమి ఏమి లేదు నన్ను ఉంటాను.
యా లేదు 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 ఊకో, భయపడుతుంది వినోద్. కూసో అట్లా.
కూర్చో.
మరి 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 బాగున్నదే. అయ్యమ్మో ఆడుకుంటుంది కదా వినోద్ పాపము. అయ్యి మా
పోయిన సంవత్సరం తెచ్చిందనమాట ఇది. అప్పుడన్నా అంతటా ఆడుకోలేదు.
ఆడుకోలేదు ఆడుకోలేదు, ఇప్పుడు ఎంత బాగా ఆడుకుంటున్నది. ఏమో
నాలుగు కడవ నాలుగున్నర కడవలు నిండేది ఫ్రెండ్స్ ఇది.
అవును యా బయట కొలాకాడు ఉండే బకెట్లు కానీ టబ్బులు కానీ దాంట్లో ఏవో కూర్చుంటున్నది అనమాట.
మీ బయట కింద చల్లద్దు, నువ్వు ఉండమ్మా, నువ్వు ఎక్కడని నీకు ఇది రకాలు ఉన్నది కానీ కొంచెం పెద్దది అయితే బాగుంటుంది ప్రశస్తంగా.
కుస కుస అట్లా కుస కుస ఐరా కుస కుస నాయన ఉండాలే.
కూర్చో అమ్మా చల్లగా అయి అయి
అయ్యి అయ్యి చల్లగా కదా. అయ్యి లేదా పాప. మా పాప ఫస్ట్ తెచ్చిన ఫస్ట్ సంవత్సరం కంటే ఈ సంవత్సరమే ఎక్కువ ఇష్టంగా ఆడుకుంటున్నది నీళ్ళల్లానా. ఏమో ఏమో అసలు ఆ సారి ఆడుకునికి వస్తలేకుంటే కొంచెం భయపడుతుండే. ఏమో నాయనకై నాయనకై నిల్లు నాయనకి పోయి నాయనకి పోయి.
అక్కకి అక్కకి నీళ్ళు. ఏయ్ ఏయ్
ఐరా బాగున్నదా? ఏమో సూపర్. పాపను కూసి పెడతాను లే, ఇంకా పాపను కూసి పెడతాను ఇంక లే నువ్వు. కాదు
ఇంకో కడుపు నీళ్ళు కావాలా?
చాలే, కడుగు ఇంకా కడుగు.
అట్లే ఉండు, మరి కింద పెడతావు.
కింద పెట్టద్దు ప్రశస్త కాళ్ళు.
డాడీ నువ్వు కుసుకో కుసుకో, అక్క అక్కనేద్దాము. అట్లే ఉండు. అమ్మో ప్రశస్తకు సరిపోయా.
ప్రశస్త భయపడుతుందే, పట్టుకో ప్రశస్తకనే.
లేదులే ప్రశస్త, పడవలే నన్ను లేనా మునిగిపోలే.
ఏమో
నిన్న సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా దీంట్లో.
ఏమో రోజు ఇట్లా వేయాలేమో. ఏ
ఎండాకాలం అయిపోయిన వరకు వేస్తాను ఇంక, నో ప్రాబ్లం.
చూడుగా మకం కడుక్కుంటుంది
మహం కడతాడు.
చూడు, తుడుచుకుంటుంది ఇప్పుడుగా.
తర్వాత మనం తుడుస్తాం, ఇప్పుడు ఆడుకో ఆడుకోలే కొడక, ఆడుకోలే.
గ్లోరక్కని పిలుతున్నా.
లెగ్గు పైన పిలి నిల్దమ్మని
చే ఈ పిల్లల్ని చూతురా ఒకసారిగా.
నాకు ఈ డ్రెస్ అయ్యా నన్ను అవతల పిలిచారు రానే.
అత ఇవ్వరాదు
అవు కదా.
వాళ్ళ అత్త చెప్తారు.
ఏ ఏ
మీకు ఈత నేర్పాలని నీకు వస్తుందా గ్లోరీ ఈత?
రా బాయ్.
మా మన ఇంట్లో వచ్చేది వినోద్కి.
ఓసారి ఈత రాకున్నప్పుడే కాదా నన్ను ఆడ బట్టలు ఉతుకుని పడింటే అన్న నా ఇంటి వచ్చి కింద పడు.
అవు దండ బండ్లానా. మా ఇంట్లో ఈత వచ్చేది వినోద్కి, మా బావకి. మీ మీ అమ్మకి ఏమన్నా వచ్చేమో కదా.
వస్తుంటారు మా అమ్మకి.
అమ్మకి వస్తుంది,
మీ నాయనకి
మా నాయనకి తెలియదు.
వస్తుంది నాయన అంటే పోయింది నన్ను కాలుకి వస్తుంది నాయన కూడా.
మీ నాయనకి మా ఇంట్లో వీళ్ళకి తప్ప వీళ్ళకి ఒక్కటే ఈత వచ్చేది, మాకు ఎవ్వరికి రాదు.
వాళ్ళు మంచిదే ఈత.
అబ్బో దాన్ని ఇరుగొడతా.
ఏ
చెవులు లేకపోతావు, సైడ్ వేయద్దు ప్రశస్త, నువ్వు లేదు.
ప్రిన్సే.
ఏయ్! ఇల్లు బాగా
యో, మరి
చెవుల్లోకి పోతావి నిల్లు.
అవబే చీటి చెవులకు వాయిస్ లోపలికి.
పిల్లలు సరదా కొసేపు పడతారంటే దన్నుంట్ల నుండి బయటకు రాకుండా ఉన్నారనమాట. ఇంకా పని చేసేది ఏం లేక నీళ్ళన్నీ అయితే కింద వస్తుంది. లే లే ఇంకా.
లే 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 రేపు రేపు రేపు
లేదు పైగా రండి ఆడుకుంటారా ప్రిన్సీ రాధిక?
లే బాబే.
ఏం లేదురా ఇంక అంతేరా.
ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి అయితే సాయంత్రం ఏడున్నర అయిందనమాట. ఎప్పో ఎట్లాగానే వస్తాను. కరెంట్ పోయింది ఫ్రెండ్స్, ఎప్పో. సో కరెంట్ అయితే పోయిందనమాట. సో అందుకనే ఇట్లా చేస్తున్నాను. ఓకే, నీ కరెంట్ వచ్చేటట్లేదని లైట్ పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
లైట్ అయితే పెట్టుకున్నామే. ఇంకా ఇంకా ఎప్పటిలాగే అనమాట ఈస్టర్ పండగకి కూడా భక్షాలే చేసుకుంటున్నాం మేమైతే. ఇంకా మే మన ఇట్లా మన పల్లెటూరుకి అయితే స్పెషల్ పండగలకి బచ్చాలే ఏంటండి. ఎందుకంటే బచ్చాలు చే బచ్చాలు చేయడం వల్ల బచ్చాలు చాలా బువ్వ బచ్చాలు తింటాం అనమాట. అందుకోసమనే అత్త అయితే మాత్రానికి సంత అయితే చేసుకొని వచ్చింది.
గోధుమ పిండి,
లెగ్గుబాయ్ పండుకునేమనుకుంటుమే.
పండుకునే సోఫా మీద అమ్మ లేదా లోపలికి వచ్చి అప్పటి నుంచి.
మా గ్లోరీ పొద్దు చాలా బిజీ, పిల్లలల్లా వచ్చారు కోన్ పెట్టుకునేకి అసలుకి బూది నీకు కూడా ఇడతలేరు, మేమే తింటిమి.
బెల్లము, ఎల్లిపాయలు,
ఇంకా ఇంట్లోకి ఎల్లిపాయలు లేవని ఇంకా అత్త అయితే ఎల్లిపాయలు తీసుకొని వచ్చేదే.
బెల్లం,
తర్వాతకి బ్యాళ్ళు బచ్చాలకి.
శుంఠి, బచ్చాల్లేకి ఉండ్రం రుబ్బేటప్పుడు వేయాల, బాగా రుచి ఉంటుంది, ఆరోగ్యం.
ఎట్లా ఇంట్లోనే రుబ్బేది కదా అయితే సరే, అది ఉన్నది కదా గ్రైండర్ అవతల, మరి ఇంకా రాయికట్టి పోయి తప్పు లేదు ఇంక ఇప్పుడు, అంతేనా?
ఏమో మామ అది ఎప్పుడు వాళ్ళం ప్రేమల కూరి వేయలే, మాకు తెలుదు ఎట్లా చేయాలో ఆలోచిస్తున్నాం.
మా ఆయనకి తెలుసులే.
బాగుంటే కానీ పెట్టించుకుంటే
చాలా చాలా సింపుల్గా ఇంకా బచ్చాలు అయితే చేసుకుంటున్నాము ఎప్పట్లాగే. పొద్దున్నే లేస్తాం, పొద్దుగాలే పెట్టుకుంటాము. అందరికంటే ముందు మాదే పని అయిపోవాల, ఎందుకంటే ఇంతమంది ఉన్నాము, తలా ఓ పని చేసుకుంటాం, చక్కగా గడ్డకైతాం. మేమైతే పోయి ఖచ్చితంగా పొద్దుగాల లేచి పని చేసుకోవాలని ఫిక్స్ అయ్యామన్నమాట. పొద్దున్నే లేస్తాం.
పొద్దుగాలే చేసుకుంటే బాగుంటుంది. అసలు ఎండ
ఎండకి ఇంకా ఎట్లా ఉడక ఎక్కువ, ఎండకి ఇంకా ఎక్కువ పొయ్యి కాడ ఉండలేము. ఇంకా
ఇవన్నీ అవేమి అన్ని అన్ని సార్లు వేసే చీర మరి ఎంతసేపు అవుతావులే,
షేరు ఎంతసేపు కాదు.
ఎంతసేపు పడుతుందిలే పొద్దుగా
ఫస్ట్ ఉడకబెట్టేది కావాలంతే.
అదే పొద్దుగాల లేచి ఉడకబెట్టాల
ఉడకబెడితే ఇంకా రుబ్బొట్టు రుబ్బుకొచ్చుకుంటే రెండు షాట్లు అంటే మస్తుగా.
మస్తు.
బచ్చాలు
Very good.
అందరికీ హ్యాపీ ఈస్టరు. ఈరోజు సంత అనమాట.
ఈరోజు చేసుకొచ్చుకొని
సంత రోజు ఇది, ఈస్టర్ పండుగ రోజు అయితే వీడియో వస్తుంటుంది. అందరికీ హ్యాపీ ఈస్టర్ అబ్బా. చేసుకుంటున్నాం అబ్బా ఈసారి.
స్టోరీ ఏం సప్పుగున్నది?
మా అబ్బాయికి ఏదే ఓతకు కరెంట్ లేదు కాబట్టి ఇంకా
నిద్ర మబ్బు, కరెంట్ లేదు.
కష్మిషి
బయట వండుకుందాం అంటది.
మంచాలు లేవు, అందరు బయట పడుకుంటుంటుంది చూడే.
ఏమో మంచాల
ఈగలు
దోమలు దోమలు అంత మరి
గాలి సిరితే చల్లగా ఉంటుంది.
కాదు, గోరింట్లోకి ఊరు పెట్టుకున్నారు మీరు.
మరసొచ్చేదే.
యాడ నాకు
అందరికి పెట్టే ఊర్లో అందరు పిల్లల కల్లా పెట్టగానే మీకు పెడతారని అట్లా మరి మీ పాప
యాడ వరకు పిల్లలల్లా పెట్టించుకొని పెట్టించుకోలేదు.
మీరే ఫోన్ లేదంటే నేను ఊకైతే ఇంకా
మా గ్లోరీ
ఉమ్, సరే
నన్ను సంత చేసుకొని వచ్చినాక అత్త నన్ను ఒకటి మర్చిపోయానంటే ఏడిదంటే ఫోన్ మర్చిపోయినట్టే చెప్పలేదు అని. ఇంక మరి
పొద్దునకి రెండు గోలు తెచ్చుకొని పెట్టుకొని.
అంతేలే చక్కెర.
ఏం కోనపా, అది నల్లగా అయితే దాంతోనేం లేండి కానీ. సో అంతే అమ్మా, అందరికీ హ్యాపీ ఈస్టర్ మీ అందరికి కూడా.
మీకు కూడా, నీకు కూడా వినోద్.
Thank you.
మరైతే మాత్రానికి నెక్స్ట్ ఈస్టర్ పండుగ బ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాం అబ్బా. ఇంకా ఈ వీడియో అంటే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త లేరని మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, అందరికీ బాయ్.
బాయ్.